హాయ్ అందరికీ, welcome back to my channel Rosy Rosy. వాళ్ళ వీడియో వచ్చేసి క్యారెట్ ఫ్రై. సో ఇక్కడ నేను క్యారెట్ సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. సో అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా ముక్కలు కట్ చేసుకున్న పెట్టుకోవి యాడ్ చేసుకోవాలి అందులో. సో ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. సో తొందరగా మగ్గిపోతుంది క్యారెట్ అనేది. సో మనం ఎక్కువ కూడా ఫ్రై చేసుకోవద్దు క్యారెట్ని, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అండ్ దీనికి ఆయిల్ కూడా తక్కువే పడుతుందండి, ఎక్కువ ఏం పట్టదు. సో చూసి వేసుకోండి ఆయిల్. సో ఇక్కడ ఆల్మోస్ట్ నాకు ఫ్రై అయిపోయింది, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సో అప్పుడే మనము ఫ్రై అయినట్టు అనేది చూసుకోవాలి. సో బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను దీనికి పొడి కోసం కొబ్బరి, ఉప్పు, కారం, వెల్లుల్లి తీసుకున్నాను. సో కొంచెం బరకగా అనేది పట్టుకోవాలి, మరీ మెత్తగా ఉంటే బాగుండదు. సో ఈ విధంగా మిక్సీ మనం పట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ అంతా ఫ్రై అయిపోయింది. సో ఇందులో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన ఒక వన్ మినిట్ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమం దీంట్లో వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే కంప్లీట్గా అయిపోతుంది ఫ్రై. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది ఫ్రై. సో హెల్త్కి కూడా క్యారెట్ అనేది చాలా మంచిది. సో నేను దీనికి కాంబినేషన్గా చపాతీ చేశాను సో నైట్. సో చాలా బాగుంది. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my channel Rosy Rosy అండి. So bye bye.